యాప్ మీద రకరకాలైన ఎలిగేషన్స్, క్రీడా స్ఫూర్తితో నడవలసినటువంటి ఆ శాపు రాజకీయ లబ్ధి పొందడానికి రాజకీయాలకి నిలయం అయిపోయినటువంటి శాపు. అంతేకాకుండా ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ బోర్డు పూర్తిగా కైవసం చేసుకున్నారు. ఎవరైతే అవినీతిలో మునిగిపోయి ఉన్నారో, ఎవరైతే అవినీతి పేరుతో కేసులు, మద్యం కేసులో నిందితుడిగా ఉన్నటువంటి విజయసాయిరెడ్డి గారి అల్లుడు, ఆయన దానికి చైర్మన్. ఇంకో పక్కన ఒలింపిక్ అసోసియేషన్ కూడా కైవసం చేసుకోవడానికి ప్రయత్నం. అంటే మీ యొక్క ఆలోచన రాజకీయం కోసమే తప్పితే ఆ క్రీడా స్ఫూర్తి, ఏ క్రీడా స్ఫూర్తి అయితే క్రీడలు ఎవరి కోసమైతే ఆ స్ఫూర్తి, క్రీడా స్ఫూర్తిని, ఆ స్పోర్ట్స్ మ్యాన్ స్పిరిట్ని చంపేయడానికి ప్రయత్నిస్తూ ఇవాళ మీరు ఆడుదాం ఆంధ్ర అంటే ప్రజలు భయపడతా ఉన్నారండి. ఇంకో పక్కన అంగన్వాడీ కేంద్రాలు మూసేసి పసికూనల యొక్క విద్య వికాసం చెందేలాగా, వాళ్ళకి పోషక ఆహారాన్ని ఇచ్చేలాగా వాళ్ళని పెంపొందించే అంగన్వాడీ కేంద్రాలు ఇవాళ మూసుకుపోయినటువంటి పరిస్థితి. ఇవాళ మీరు ఏ బాలబాలికలకైతే మైదానాలు ఏర్పరచకుండా స్కూల్స్ మూసేయటం వల్ల దాదాపు ఇవాళ 4757 స్కూల్స్ మూసివేసే పరిస్థితులు. 3, 4, 5 మీ విద్యా విధానం వల్ల, ఏ విద్యా విధానం అది అర్థం కాదు. సిబిఎస్ సిలబస్ అంటూ తీసుకొచ్చారు, ఎన్సీఈఆర్టీని వదిలిపెట్టారు, స్టేట్ సిలబస్ కాన్సెప్ట్ని వదిలిపెట్టారు, సిబిఎస్ అని చెప్పి ఎందుకు తీసుకొచ్చారో నిన్నగాక మొన్న ఈ వారం క్రితం అనుకుంటా మీరు మీ పుట్టినరోజు జరుపుకున్నారు ముఖ్యమంత్రి గారు. ఆ రోజు కూడా పిల్లల్ని మోసం చేయడానికి మీరు చింతపల్లి అడవుల్లోకి వెళ్ళారు. ఎందుకు మీరు అక్కడ పుట్టినరోజు జరుపుకున్న సందర్భంలో మీరు పిల్లల్ని అడ్డం పెట్టుకొని, పిల్లల యొక్క ఏంటి సెంటిమెంట్స్ని అడ్డం పెట్టుకొని పిల్లల ద్వారా ఏదో లబ్ధి పొందామని చెప్పి ప్రయత్నించే కార్యక్రమం ఈనాడు మీరు చేయాలనే ఉద్దేశం నాకైతే కనపడతా ఉంది. ఏ లబ్ధి పొందలేరు వాళ్ళు, ఎందుకంటే మీరు చేసినటువంటి నాశనం, మీరు చేసినటువంటి వినాశక చర్యలు ఇవాళ ఈ రాష్ట్రంలో ఎవ్వరు కూడా ఇలాంటి పనులు చేసి ఉంటారని చెప్పి నేను అనుకుంటా ఉన్నా. ఎందుకంటే మీరు అన్ని రకాలుగా అన్ని వ్యవస్థల్ని నిర్వీర్యం చేసినటువంటి ముఖ్యమంత్రి, అన్ని వ్యవస్థల్లో అవినీతికి పాల్పడినటువంటి ముఖ్యమంత్రి గారు. ఇంతకంటే ఈ రోజున మనం చెప్పుకున్నట్లయితే ఏ రకంగా ఈ రోజున ఎన్ని రకాలుగా మీరు అబద్ధాలు ఆడారండి. ఇన్ని అబద్ధాలు ఆడే ముఖ్యమంత్రిని అసలు మనం ఇంతవరకు చూడలే. ఆ రకమైనటువంటి అబద్ధాల మాటలతో కాలయాపన చేస్తూ ఏ రకమైనటువంటి పాలన చేశావో ప్రజలందరూ చూశారు. ఇవాళ క్రీడలకు కూడా చీడబట్టించే కార్యక్రమం పెట్టినటువంటి ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి. ఇది చాలా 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 హాస్యాస్పదమైన విషయం. క్రీడలకి చీడ పట్టించినటువంటి ముఖ్యమంత్రి ఎవరయ్యా అంటే ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రోజున ఏ రకంగా 11,162 క్రీడా క్లబ్లకి మీ పేర్లు పెట్టుకొని రిజిస్ట్రేషన్లకి డబ్బులు లేకుండా, రిజిస్ట్రేషన్ డబ్బులు లేకపోవడం వల్ల చేతులు ఎత్తేసినటువంటి సందర్భం, శాపును నిర్వీర్యం చేసినటువంటి పరిస్థితి, మైదానాలకి క్రీడలకి కనీసం మెయింటెనెన్స్ ఎక్కడైనా ఇచ్చారంటే ఇవ్వలేనటువంటి పరిస్థితి. అదేవిధంగా మీరు ఏదైనా క్రీడా ప్రాంగణాలు ఉంటే మీరు ఏం చేశారు? వాటిని jagan రెడ్డి గారి యొక్క పాలనకి గొప్పతనాని కోసం యజ్ఞాలు యాగాలు చేసుకోవడానికే సరిపోతుంది తప్పితే క్రీడలు ఆడుకోవడానికి క్రీడా ప్రాంతానికి సంబంధించిన క్రీడాకారులు వచ్చి అక్కడ క్రీడలు ఆడుకునే పరిస్థితి కూడా లేనటువంటి పరిస్థితి మీ దగ్గర ఉంటే ఇవాళ మేము ఏం చెప్పాలని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నా. అంతేకాకుండా ఫ్రీ ట్రైనింగ్ ఇవ్వాల్సినటువంటి మీరు ఇవాళ మీరే ఫీజులు కలెక్ట్ చేస్తూ ఉన్నారు. పేద పిల్లల దగ్గర ఎవరైతే పేద పిల్లలు వాళ్ళ యొక్క ప్రతిభా పాటవాళ్ళని పెంపొందించుకొని వాళ్ళు పైకి వెళ్ళి క్రీడల ద్వారా వాళ్ళ సామర్థ్యాన్ని నిరూపించుకోవాలంటే నిరూపించుకోలేనటువంటి పరిస్థితికి తీసుకురాబడుతున్నటువంటి ప్రభుత్వమే దానికి కారకులైనటువంటి పాలన మీ పాలన. ఎందుకంటే అలాంటి పిల్లల దగ్గర కూడా ఫీజులు వసూలు చేయడానికి ప్రయత్నించినటువంటి పాలన ఏదైనా ఉందంటే సిగ్గులేనటువంటి లజ్జ లేనటువంటి మీ పాలన అని చెప్పి చెప్పక తప్పదు అని చెప్పి మీకు మనం చేస్తా ఉన్నా. అంతేకాకుండా యువతకి ఉద్యోగాలు ఇస్తా అన్నావు, యువతని చాలా ప్రమాణంగా డెవలప్ చేస్తా ఉన్నావు, స్కిల్ డెవలప్మెంట్ ఆపేసావు, రకరకాల ప్రయోగాలు చేస్తూ ఉన్నావు, విద్యా విధానాన్ని నాశనం చేసావు. అంతేకాకుండా